నమస్కారం, నేను మీ ప్రసాద్ అల్లమరాజు. మన PSR-aple-TV ఛానల్కు సుస్వాగతం. ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు మీకోసం. విశిష్ట నైపుణ్యం గల డాక్టర్ల పర్యవేక్షణలో అందుబాటు ఫీజులు, నమ్మకమైన రిపోర్ట్లు. Free home visit services for sample collection. Please contact 9000097980, 8008804014. సంప్రదించండి Apple Diagnostic Medical Centre, Vivekananda Nagar colony, Kukatpally, Hyderabad.
దేశవ్యాప్తంగా సంచలనం రేపిన ధర్మస్థల సామూహిక ఖననంపై రోజుకో అంశం వెలుగులోకి వస్తుంది. కీలకంగా మారిన 13వ ప్రాంతంలో తవ్వకాలు మొదలయ్యాయి. ఇప్పటికే 12 చోట్ల కీలక సమాచారంతో పాటు డెడ్ బాడీలకు సంబంధించిన ఆధారాలను సిట్ అధికారులు సేకరించారు. 13వ ప్రాంతంలో ఎక్కువ మందిని పూడ్చిపెట్టినట్లు పారిశుద్ధ కార్మికుడు భీమా ఇప్పటికే సిట్ అధికారులకు సమాచారం ఇచ్చారు. ఇక్కడ కనీసం 10 మంది మృతదేహాలను పూడ్చినట్లు తెలిపారు. దీంతో ఈ ప్లేస్ లో తవ్వకాలపై టెన్షన్ వాతావరణం నెలకొంది. అందరి చూపు ఈ 13వ ప్లేస్ పైనే ఉంది. తవ్వకాలు చేపట్టిన అధికారులకు ఇక్కడ భీమా చెప్పినట్లుగా పూర్తి ఆధారాలు లభిస్తాయా లేదా అనే దానిపై టెన్షన్ కొనసాగుతోంది. మరోవైపు ధర్మస్థల అంశంపై మరో కీలక విషయం వెలుగులోకి వచ్చింది. 2000 సంవత్సరం నుంచి 2015 మధ్య బెల్తంగడి పోలీసులు అసహజ మరణాలను నమోదు చేసే రిజిస్టర్ నుంచి క్రమంగా పేర్లను తొలగించినట్లు తెలిసింది. 1998 నుంచి 2014 మధ్య ధర్మస్థలంలో అనేక మందిని ఖననం చేశానని పారిశుద్ధ కార్మికుడు పోలీసులకు ఫిర్యాదు చేయగా, అదే సమయానికి సంబంధించిన డేటా మాయం కావడం సంచలనాత్మకమైంది.
ಜಾಸ್ತಿ ಜನ ಇದ್ರು ಅಂತ ಸ್ಥಳೀಯರು ಕೂಡ ಮಾಹಿತಿ ಕೊಟ್ಟಿರುವಂಥದ್ದು. ಹಾಗಾಗಿ ಅವರಿಗೆ ಆ ಪ್ಲೇಸ್ ಗೊತ್ತಿದೆ, ಅವರೇ ಏನಾದರೂ ಅದನ್ನು ನಾಶ ಮಾಡಿರಬಹುದಾ ಅನ್ನುವಂಥ ಅಭಿಪ್ರಾಯದಲ್ಲಿ ಕೂಡ ಗೊತ್ತಿದೆ. ಇಲ್ಲಿ ಒಬ್ಬನೇ ವ್ಯಕ್ತಿ ಇದ್ದಿರುವಂಥದ್ದಲ್ಲ, ಒಬ್ಬನಿಗಿಂತ ಇದ್ರು, ಹೂತಾಕೋದಕ್ಕೆ ಜಾಸ್ತಿ ಜನ ಇದ್ರು ಅಂತ ಸ್ಥಳೀಯರು ಕೂಡ ಮಾಹಿತಿ ಕೊಟ್ಟಿರುವಂಥದ್ದು. ಹಾಗಾಗಿ ಅವರಿಗೆ ಆ ಪ್ಲೇಸ್ ಗೊತ್ತಿದೆ, ಅವರೇ ಏನಾದರೂ ಅದನ್ನು ನಾಶ ಮಾಡಿರಬಹುದಾ ಅನ್ನುವಂಥ ಅಭಿಪ್ರಾಯದಲ್ಲಿ ಒಂದಷ್ಟು ಜನ ಕೂಡ ಹೇಳ್ತಾ ಇದ್ರು.
ಮೊದಲ ಪಾಯಿಂಟ್ ನಂತರ ಹೋಗ್ತಾ ಇರೋದು ಕಾರ್ಯ ಆರಂಭವಾಗುವಂತಹ ಸಾಧ್ಯತೆ ಕೂಡ ದಟ್ಟವಾಗಿದೆ. ಈಗಾಗಲೇ ಕಾರ್ಮಿಕರು
ಹೋಗುವಾಗ ಲಗೇಜ್ನ ಹತ್ತಿರ ನಿಮ್ಮವರನ್ನ ಕೂರಿಸಿ ಸ್ನಾನಕ್ಕೆ ಹೋಗಬೇಕು. ನೀವು ಸ್ನಾನಕ್ಕೆ ಹೋಗುವಾಗ ಲಗೇಜ್ನ ಹತ್ತಿರ ನಿಮ್ಮವರನ್ನ ಕೂರಿಸಿ ಸ್ನಾನಕ್ಕೆ ಹೋಗಬೇಕು. ಲಗೇಜಿನ ಹತ್ತಿರ ಕುಳಿತವರು ತಮ್ಮ ಲಗೇಜುಗಳನ್ನ
మీరు డయాబెటిక్ అయి ఉంటే ఒక్క fasting blood sugar, post prandial blood షుగర్తో సరిపెట్టుకోకండి. మీకు కావాల్సింది సంపూర్ణ డయాబెటిక్ ప్యాకేజ్. అందుకే యాపిల్ డయాగ్నోస్టిక్ సెంటర్ వారు అందిస్తున్న యాపిల్ డయాకేర్ కేవలం 599 రూపాయలతో అన్ని రకములైనటువంటి డయాబెటిక్ పరీక్షలు నిర్వహించబడును. ధర తక్కువ, ఫలితం ఎక్కువ. సంప్రదించండి 8008804014, 9000097980.